ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలోనే జరగబోతుంది. మరి ఇది వీళ్ళకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఓవరాల్గా ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఈ నెలలో వీళ్ళకి?
సో వీళ్ళకి ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే వీళ్ళకి ఫ్రెండ్లీ రాశి మకరం అంటే శని. శని కాస్త వీళ్ళకి ఆరో ఇంట్లో మిథున రాశి అంటే బుధుడు, బుధుడు రాశిలో గురువు వచ్చారు. సో వీళ్ళకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే శని బుధుడు కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఎయిట్ అండ్ ఫైవ్ మంచి కాంబినేషనే, ఎయిట్ అండ్ వన్ మంచి కాంబినేషన్ కాదు, కానీ కొందరికి సెట్ అవుతుంది. ఇప్పుడు విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళకి one eight eight one set అవుతుంది, కానీ ఎయిట్ ఫైవ్ చాలా మంచి కాంబినేషన్. భూమి బద్దలు కొట్టేయాలంటే వన్ ఎయిట్ కాంబినేషన్, కానీ అట్లనే సర్వనాశనం వాళ్ళు కూడా వన్ ఎయిట్ కాంబినేషన్. ఈ ఎయిట్ ఫైవ్ కాంబినేషన్ అంటే చాలా ఫ్రెండ్లీ కాంబినేషన్, చాలా safe combination. Eight and five combination వచ్చింది వీళ్ళకి మకర రాశి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం వృషభ రాశి, తులారాశి మకర రాశికి బాగుందని, గుర్తుందా మీకు? సో వీళ్ళకి బాగుంది, చాలా సేఫ్ ఆట. ఈ నెల చాలా సేఫ్గా వెళ్తుంది, ఈ సంవత్సరం కూడా చాలా సేఫ్గా వెళ్తుంది, చాలా కూల్గా చాలా రిలాక్స్డ్గా వెళ్తారు. ఈ సంవత్సరం మకర రాశి ఏంటంటే, ఇప్పుడు దాకా మీరు నన్ను ఏదో అనుకున్నారు కదా, చూడండి రా ఈసారి ఇవాళ నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నన్ను ఎవ్వడు ఆపలేడు, తగ్గేదేలే, ఈ రేంజ్లో మాట్లాడతారు వీళ్ళు. గ్యారంటీ రాసిస్తున్నాను నేను, చూడరా నువ్వు ఇవాళ నుంచి ఫైవ్ ఇయర్స్ నేను ఎలా కష్టపడతానంటే అసలు దొరకను, అందను, చిక్కను, దొరకడు చిక్కడు అంటారు కదా. బైక్లో తిరుగుతున్నాను అనుకుంటున్నావా, సంవత్సరం ఆగు, కారు ఐదు సంవత్సరాలు ఆగు, ఒక గేటెడ్ కమ్యూనిటీలో my హోమ్లోనే ఫ్లాట్ కొనుక్కుంటా, ఏదో అనుకుంటున్నావు నువ్వు నన్ను ఇరగదీస్తా, చిన్న ఆర్టిస్ట్ అనుకుంటున్నావురా నన్ను నువ్వు, అల్లు అర్జున్ అంత అవి చూపిస్తా నేను. ఈ రేంజ్లో మాటలు ఉంటాయి. మాటకు మాత్రం తగ్గడు. మాట అయితే కొంతమంది షాక్ అవుతారు, వీడేంది ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇవాళ దాకా బాగానే ఉన్నాడే, పిచ్చెక్కిందా వీడికి ఏమైనా అనుకుంటారు. కానీ వీడికి ఎక్కడ లేనిపోని కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే వాడికి తెలిసి వస్తుంది, ఏ అనే మనిషి అయినా ఇప్పుడు మొదటి అడుగు మీకు ఐడియా ఉందా? ఒక మొదటి అడుగు పెట్టే దగ్గర తెలిసిపోద్ది. ఇప్పుడు ఒక షాప్ పెట్టిన నెల మూడు నెలలకే తెలిసిపోతుంది వీడి ఫ్యూచర్ ఏంటి అని. మీరు ఫస్ట్ త్రీ మంత్స్ సేల్స్ బాగుంది అనుకోండి, మీకు ఫైవ్ ఇయర్స్ అర్థమైపోతుంది. ఇప్పుడు నెలకి అరవై డెబ్బై వేలు వస్తుంది, ఫైవ్ ఇయర్స్ అయితే నెలకి ఐదు లక్షలు వస్తుందేమో. అంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది వీడికి, మకర రాశి వాడికి. చెప్పానా నేను? అంటే ఇనిషియల్ సక్సెస్ ఉంది మే నెలలో, చాలా బాగుంది వీడికి.
ఫస్ట్ ఈ two three months May June July చాలా బాగుంది, మార్పు అనేది జరుగుతుంది.
మేజర్ గురుగారు, ఈ గురుగ్రహ అనుకూలత వల్ల ఇమీడియట్గా వీళ్ళకి ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు గురుగారు ఇమీడియట్గా?
Immediate safe side calculated risk వల్ల సక్సెస్, క్యాల్కులేటెడ్ సక్సెస్ వస్తుంది. మీకు అర్థమైందా? పది రూపాయలు వేస్తే ముప్పై రూపాయలు రాబోతున్నాయి వీడికి. పదిది వంద వెయ్యి అనట్లే, పది రూపాయలు పెట్టింది కాస్త ముప్పై రూపాయలు వస్తాయి. ఆ ముప్పై రూపాయలు ఇటు జేబులో వేసుకొని ఎగురుతాడు గాల్లో. ఏ చూడరా ఇప్పుడు నువ్వు, నేను కారు కొంటా కొన్ని రోజుల్లో, ఆ బిల్డింగ్ అనిపిస్తుందా, ఆడ డబుల్ బెడ్రూమ్ కొంటా నేను, రాజమండ్రిలో ఫ్లాట్ కొంటా, కూకట్పల్లిలో ఫ్లాట్ కొంటా, అమలాపురంలో ఫ్లాట్ కొంటా, భీమవరంలో ఫ్లాట్ కొంటా, నన్ను ఇప్పుడు ఎవడు ఆపలేడు రో ఆయ్ అంటే ఇనిషియల్ సక్సెస్. ఆ బాటలో ఆ దారి ఆ దారి తెలిసిపోయింది. ఇప్పుడు దాకా దారి తెలియక పాపం వీడు బాధపడుతున్నాడు. ఇప్పుడే వీడు యాక్చువల్గా ఏలినాటి శని నుంచి బయటపడ్డాడు. ఏలినాటి శని నుంచి బయట పెట్టాడు. శని వెళ్తూ వెళ్తూ గిఫ్ట్ ఇచ్చిపోతుంది. మనకు తెలుసు కదా, శనికి ఒక క్వాలిటీ, వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తుంది. వచ్చిందంటే పిచ్చ కొట్టరు కొడుతుంది శని. ఎవడు ఎవడి దగ్గర ఏలినాటి శనిలో స్టార్టింగ్ ఇప్పుడు స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఇనిషియల్గా గుద్దుతుంది, వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇచ్చిపోతుంది. శని మారిపోయింది ఆల్రెడీ ఉగాదికి. గురు మారబోతున్నాడు, ఆల్రెడీ స్టార్ట్ అయింది. గురువు ఇంకా మారాడా, మంచి రోజులు మొదలవుతున్నాయి వీడికి. ఏలినాటి శని వెళ్ళిపోయిందంటే ఆటోమేటిక్ మంచి రోజులు మొదలైనట్టే కదా. So he is in a good situation.
So May పద్నాలుగు తర్వాత మంచి శుభ పరిణామాలు ఖచ్చితంగా జరుగుతాయి అంటారు.
జరుగుతాయి,
పెండింగ్ పనులు కావచ్చు, వివాహాలు అవుతాయి అంటారు గురుగారు?
మంచిగా అవుతాయి, తెలిసిన వాళ్ళతోనే అవుతాయి, వాళ్ళ సర్కిల్లోనే అవుతాయి.
వాళ్ళ సర్కిల్లోనే
మూడో ఇంట్లో ఈ నెలలో మే నెలలో గనక మీరు పెళ్లి సంబంధాలు పెట్టుకుంటే తెలిసిన సర్కిల్లోనే అవుతుంది, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ సర్కిల్లో అవుతుంది. మూడో ఇంట్లో ఉన్నాడు. Third house is for friends and relatives. So శుక్రుడు అక్కడ ఉండడం వల్ల ఈ సంబంధాలు కుదిరే ఛాన్స్ ఉంది. బిజినెస్ కూడా బాగా డైనమిక్గా వెళ్తుంది. హెల్త్ మీద, ఎంజాయ్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అంటే ఒక పక్క బిజినెస్ బాగుపడుతుంది, సెలబ్రేట్ చేస్తున్నారు, సెలబ్రేషన్,
విందులు వినోదాలు అంటూ ఉంటారు కదా, వీటిలో ఎక్కువ పాల్గొంటారా?
అదే విందులు వినోదాలు డబ్బులు రావడం వల్ల చేసుకుంటారు, సెలబ్రేషన్లు చేస్తారు, కేక్ కటింగ్లు, వండర్ల్యాండ్, పిజ్జా హౌజు, ఇవి ఇవి సినిమాలు, ఇవి ఇవి రకరకాలుగా. ఇంకా ఈ మూడు నెలలు మాత్రమే తగ్గేదే లేదు, వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటారు, బాగా హ్యాపీ, మంచి టైం వీళ్ళకి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు? సంతానం కోసం ఎప్పటి నుంచి ఎదురు చూసే వాళ్ళకి ఏమైనా గుడ్ న్యూస్ ఉందా?
సంతానం కోసం ఎదురు చూసిన వాళ్ళకి చెప్పాలంటే ఇప్పుడు కన్సీవ్ అయ్యే టైం ఎక్కువ ఉంది. సో ఇప్పుడు కన్సీవ్ అయితే మీకు వన్ ఇయర్ తర్వాత మంచి I mean to say one year తర్వాత గుడ్ న్యూస్ వస్తుంది కదా. సో ఇప్పుడు కన్సీవ్ అయ్యే మంచి టైం ఉంది వీళ్ళకి. సో బేసిక్గా మంచి టైం అసలు ఈ ఈ సంవత్సరం మంచిది, ఈ నెల మంచిది.
సో మొత్తానికి పాజిటివ్ రిజల్ట్సే ఉన్నాయి. ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఒకటి, జన్మజాతకం బాగాలేకపోతే ఇవేవి కనిపించవు. చాలామంది రాశి ఫలాలు చూసి మాకు ఇలా అవ్వట్లేదండి, మీ గురుగారు మీకు ఇష్టం వచ్చినట్టు చెప్తారు, నన్ను బూతులు కొంతమంది తిడతారు కూడా, నన్ను చాలామంది తిడతారు కమెంట్స్లో.
మాకు ఇలా అవ్వట్లేదండి.
నేనేం సైలెంట్గా ఉంటా, ఒకటే చెప్తా, నీ జన్మజాతకం బాగలేకపోతే నేనేం చేయలేను. నీ జన్మజాతకం బాగుంటే ఇవన్నీ కలిసి వస్తాయి కదా. నీ జన్మజాతకంలోని దోషాలు పాపాలు ఉంటే ఇవన్నీ పాజిటివ్ కాదు, నెగిటివ్ చేస్తాయి. కత్తితో వచ్చి నేను నేను పొడవచ్చు, లేకపోతే అదే కత్తితో నేను వచ్చి కూరగాయలు కోసి నీకు మంచి బిర్యానీ, పాలకూర పప్పు అన్నీ తయారు చేసి ఇవ్వచ్చు కదా. లేకపోతే నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను నీకు సర్జరీ చేసి నేను క్యూర్ చేయొచ్చు. నువ్వు మంచి కర్మలు చేసి ఉంటే నేను నీకు మంచినే చేస్తాను, చెడు చేసుంటే వచ్చి నేను పొడుస్తా. కర్మ అదే చెప్పేది. సో మీకు జన్మజాతకంలో దోషం ఉంటే కానీ ఉంటే పరిహారం అయితే చేసుకోవాలి, గట్టి పరిహారం చేసుకోవాలి. దానికి మీకు ఇష్టమున్న మీకు తెలిసిన ఆస్ట్రాలజర్ చూపించుకోండి, నా దగ్గర చూపించాలని ఏం లేదు, నేనేం ఫోర్స్ చేయట్లేదు, మీ ఇష్టం అది. సో స్పెషల్గా నన్ను ఎవరైతే తిడతారో వాళ్ళకైతే స్పెషల్గా చెప్తున్నా, మీరు నన్ను నమ్మకపోయినా పర్లేదు, నన్ను తిట్టకండి రా బాబు.
ఓకే సరే, మరి రెమెడీస్ విషయానికి వస్తే వీళ్ళు ఏం చేసుకోవాలి గురుగారు?
మకర రాశి రెమెడీ. మకర రాశి అంటే శని, శని అంటే the destroyer. Brahma Vishnu Mahesh. Destroyer ఎవరు? శివ. సో శనికి రిలేట్ మొత్తం to Shani related all problems related Shiva. శివనామ స్మరణ, ఓం నమ శివాయ, ఈ నామం పట్టుకొని ఊగండి. ఇంకా అదే వినపడుతూ ఉండాలి బ్యాక్గ్రౌండ్లో, ఇంకేం నామం వినపడకూడదు, ఏది వినపడకూడదు. ఓం నమ శివాయ అదే వినపడుతూ ఉండాలి, వైబ్రేట్ అవుతూ ఉండాలి. జన్మజాతకంలో దోషం ఉంటే దోషం ఆ మోతాది అనేది తగ్గుతుంది మీరు నామస్మరణ చేసుకుంటే. లేదు ఈ జన్మలో కూడా ఇంకా పాపాలు పాపాలు చేసుకుంటూ పోయారా, ఇంకేం మిగులుతుంది చెప్పండి? దరిద్రమే మిగులుతుంది, సర్వనాశనం అవుతారు. కాబట్టి నామస్మరణ చేయండి. టైం ఎంతో కొద్దిగా పర్సంటేజ్ ఒక టెన్ పర్సెంట్ అయినా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ బదులు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే బాగుంటుంది కదా, ఒక ఛాన్స్ దొరుకుతుంది తెలుసా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నప్పుడు ఒక అవకాశం వస్తుంది. సిక్స్టీ ఫార్టీ ఉంటే అవకాశం రాదు. ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకురండి, నామస్మరణ చెయ్యండి. నామస్మరణ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ టెంపరీ సంబంధాలు మన చుట్టూ ఉన్నవి, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు. నామస్మరణ ఒకటే పర్మనెంట్. మోక్షం is the ultimate గతి, గుర్తుపెట్టుకోండి.
ఎస్.
అది పొందాలంటే నామస్మరణ. ఎన్ని పాపాలున్నా మీరు నామస్మరణ చేస్తే సంచిత కర్మ దగ్ధమైపోయి ప్రారబ్ధంలో భక్తి ఉంటే ఫ్యూచర్లో మోక్షమే వస్తుంది. అది నామస్మరణ పవర్. ట్రస్ట్ గాడ్, దేవుడిని నమ్మండి, నామస్మరణ చేయండి, అంతా బాగుంటుంది. శివుడి ఆశీర్వాదం ఎప్పుడు మీతో ఉండాలని కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.
సో ఓవరాల్గా మకర రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఎలా ఉంటుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you. ఓం నమః శివాయ. Thank you. జై శ్రీరామ్.